హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. దాంట్లోకి ఇదిగోండి కొత్తిమీర తీసుకున్నాను. దీంట్లో కొత్తిమీరలో కావాల్సినవి అండి, టమాటా ఒకటి వేస్తున్నానండి, పచ్చిమిరపకాయలు నాలుగు, ఎల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నానండి, రెండేమో ఉల్లిపాయలు, కొంచెం చింతపండు అండి, జీలకర్ర ఇదిగోండి. ఇవి అయితే ఇప్పుడు ఫ్రై చేయాలండి. రెండు గెట్లు నూనె అయితే వేస్తున్నానండి. జీలకర్ర వేస్తున్నానండి ముందు.
చెప్పు.
పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి ఇప్పుడు. మిరగాయలు వేగినాయి కదండి, ఇదిగోండి టమాటా కూడా వేస్తున్నాను ఇప్పుడు. రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను కదండి, ఇదిగోండి వెల్లుల్లిపాయలు, చింతపండు అండి, కొత్తిమీర వేస్తున్నానండి. అయిపోయినాయండి.
ఇటు అయితే మరకలు కత్తుంది.
ఆన్ చేశాక ఇది ఇది నొక్కు కొంచెం తీసి.
ఇటు ఎట్టుకో, ఇలా కూర్చో, ఇలా కూర్చో, ఇలా కూర్చో.
ఎలాగా ఇటు బాగానే వస్తుంది అనుకుంటున్నాను, నేను చేస్తాను. ఇలా కూడా బాగానే వస్తుంది. ఇలా
నాటు
నేను ఇలా కూర్చుంటాను, ఇలా తిను.
ఎండ మా అమ్మాయికి వస్తే నీ నీకు కాంతి కనపడుతుంది. ఇక్కడ కూర్చో, నేను అటు కూర్చుంటాను.
ఏ ఇలా కూర్చో అంటే ఇక్కడ కూర్చుంది, నేను పచ్చడి రుబ్బుతాను ఇక్కడ.
పోయి నీ మొఖం మీద నీకు వెళ్తురాడితే ఆగా.
ఫ్రెండ్స్ ఇదిగోండి కొత్తిమీర పచ్చడి ఇందులో చేస్తున్నానండి. ఈ పచ్చడికి చాలామంది ఇద్దరు కాసి కూర్చున్నారండి. ఈ పచ్చడి వాళ్ళకి కావాలంట. మా కోడళ్ళు ఇద్దరండి, మా బావగారు వాళ్ళ కో కోడళ్ళండి ఇద్దరు కూడానే. ఓ పిల్లేం పెద్ద కోడలు, ఓ పిల్లేం చిన్న కోడలండి. వీడియో తీస్తున్నారు వాళ్ళే నన్ను. నేనేమో రోడ్లో పచ్చడి చేస్తున్నాను. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ పిల్ల అయితే మా పెద్ద బావగారు వాళ్ళ కోడలండి. ఈ పిల్ల మా చిన్న బావగారు వాళ్ళ కోడలండి. హాయ్ చెప్పండి మీ ఇద్దరు. వీళ్ళిద్దరు అయితే ఇప్పుడు నేను చేసిన పచ్చడి వీళ్ళకి కావాలంట, అందుకని ఇద్దరు వచ్చారు. ఇదిగో ఫ్రెండ్స్ పచ్చడి చేస్తున్నాను. ఇంకా
ఇక్కడ కూడా అలాగే పెట్టుకుని తిరిగేసి
చూడండి ఫ్రెండ్స్, మా కోడలు మెత్తగా రుబ్బింది పచ్చడి.
నేనే యూట్యూబ్
రోట్లో పచ్చడి బాగుంటుందనండి, రోట్లో చేస్తున్నామండి. హెల్త్ కూడా మంచిదండి రోట్లో పచ్చడి. మిక్సీలో కన్నా ఇదే బాగుంటుందండి రోట్లో పచ్చడి. ఇప్పుడు కాలాన్ని బట్టి మనం చేసుకోలేక మిక్సీల్లోనూ గట్టా ఆడుతున్నామండి. అలా కాకుండా ఇలా రోట్లో అయితేనే బాగుంటాయండి పచ్చళ్ళు. మీకు రోటు ఉంటే రోట్లో పచ్చడి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా నూరుకుని
కామెంట్
నలిగిపోయిందండి, తీసేసిన పచ్చడి. ఫ్రెండ్స్ ఈ రోట్లో పచ్చడి అయితే తీసేసాం కదా ఫ్రెండ్స్. ఇందులో అయితే కొంచెం రైస్ వేసుకుని కలుపుకుని తింటామండి మేము.
చేసాను మాట్లాడు.
ఇదిగో ఫ్రెండ్స్ మేము రైస్ అయితే ఇందులో వేసామండి రోట్లో. ఇప్పుడు అది కలుపుకుని తలక ముద్ద తింటామండి, బాగుంటుంది. ఎప్పుడు పచ్చడి చేసినా ఇలాగే తింటామండి మేము. చూడండి వాళ్ళ తోటికోడలు ఇద్దరు ముద్దలు పెట్టుకుంటున్నారు.
బాగుందప్ప.
బాగుందా? రోటి పచ్చడి బాగుంటుందమ్మా. ఫ్రెండ్స్ తోటికోడలు అన్నది అలాగే ఉండాలండి ఎప్పుడూను, గొడవలు గట్ట పడకుండా. చూడండి పచ్చడి అయితే బాగుంది అంటుంది పిల్ల.
దానికి
కోళ్ళు బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుందండి.